అనిల్, హాయ్ చెప్పు.
Hi, hi.
మొత్తం 56 మంది భక్తులతో కలిసి శబరిమల యాత్ర స్టార్ట్ చేశాము. చెప్పు, హాయ్ చెప్పురా, గట్టిగా చెప్పు. అన్న అప్పుడే నైట్ మేల్కోవడానికి అప్పుడే నిద్రపోతున్నాడు చూడు. లేదు, లేదు, లే, నిన్ను కాదులే. సీనన్న, హాయ్ చెప్పు. ఈయన మా ప్రెసిడెంట్, మా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్నాం శబరిమలకి. ఈయన మా టీం నెంబరు. గురు సార్ వస్తాడు నెక్స్ట్, రీల్లో వస్తాడు, రీల్లో వచ్చినప్పుడు చెప్తాము. ఈయన మా గురుస్వామి ఎర్రమ్మ, ఎర్రమ్మ, ఎర్ర వెంకటస్వామి. ఈయన ఆధ్వర్యంలో పోతున్నాము. హాయ్ చెప్పు గురు. స్వామి ఏ శరణమయ్యప్ప చెప్పు. ఈడు మా శిష్యుడు, మా డోలక్ మాస్టరు. ఇది మా సిక్కు. వీళ్ళెవరో నాకు తెలీదు. ఈయన యూట్యూబర్ గౌస్, గౌస్. మా బావ వంట మాస్టర్. హాయ్ చెప్పు బావ. యాత్రలో మాకు అందరికీ వంట చేసి పెడతాడు, బాగా చేస్తాడు. ఈయన మా డాన్సర్, మా డాన్స్ మాస్టరు. అప్పుడప్పుడు వేసిపోతాడు, ఎప్పుడో ఒకసారి వేస్తాడు.
మన డాన్స్ చేయరంటే ఏమంటే ఏడంటే.
కార్తీక్, హాయ్ చెప్పు. గురు, హాయ్ చెప్పు గురు. నమస్తే పెట్టు. మా కొత్త పిల్లోడు. ఇదంతా రఘు టీమ్ అబ్బా. ఈయన భరత్ కుమార్ అని, భరత్ కుమార్ అని ఈయన ఓన్లీ యూట్యూబ్లో వీడియోస్ ఒకటి చూస్తుంటాడు. కామెంట్ పెట్టడు, లైక్ చేయడు, ఏం చేయడు. ఈయన అప్పుడప్పుడు లైక్లు కొడుతుంటాడు. అన్న ఎవరో కొత్త అతను తెలుదు. ఏం పేరన్నా?
చంద్రమోహన్ నాయుడు.
చంద్రమోహన్. ఓకే, ఓకే. చెప్పు నా ఏమన్నా? ట్రైన్లో చెప్తావా? హాయ్ చెప్పురా బాగుంటుంది. హాయ్ చెప్పు.
లేపు అన్నం లేపు. ఎప్పుడన్నా మనం ఇప్పుడే అర్ధ గంట అయింది అప్పుడు స్టార్ట్ చేసి జర్నీ, అప్పుడే నిద్రపోతున్నావు. Okay okay, take rest. ఓం స్వామి.
స్వామి స్వామి శరణం స్వామి. సాంబాకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి స్వామి. ఇంకేమని చెప్పాలా స్వామి? సబ్స్క్రైబ్ చేసి బెల్ గంట కొట్టండి స్వామి.
బెల్ గంట నొక్కాలి.
బెల్ గంట కొట్టండి.
ఆ స్వామికి
చాలు కదా, ఒకేసారి చెప్పేది మొత్తం. చెప్పు లేదు.
చెప్పు స్వామి మణికంఠ.
స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మా స్వామి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు స్వామి.
మా స్వామి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. Thank you.
Like and share.
ఒకేసారి మొత్తం కలిపి చెప్పు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి. Thank you.
Hi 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 బోలో, హాయ్ బోలో. ఆడెవరు ఆడెవరు స్వామి?
దాన్ని పారేసావు మైక్ని. ఎట్లా ఇప్పుడే అప్లోడ్ చేస్తావా, వచ్చేటప్పుడు అప్లోడ్ చేస్తావా?
లైవ్ లో స్వామి.
లైవా?
అంజయ్య రాలేదా? వస్తాను.
మాట్లాడకపోతే ఫోన్ పెట్టి ఏంటికి వచ్చినావు నువ్వు
చెప్పు కావచ్చు,
ఏం చెప్పాలి దాన్ని కట్ చేయి.
చెప్పు ఏదో ఒకటి యాత్ర గురించి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము శబరిమలకు ఓనానికి పోతున్నామండి. ఏదైనా చెప్పు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, కేరళలో స్పెషల్ అయిన ఓనం పూజకి అందరూ బయలుదేరినాము. ఫస్ట్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ ఐకాన్ అలా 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 టింగ్ టింగ్ అని కొట్టండి. Okay, bye.